Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి సోల్ లవ్ రీడింగ్ అండి. మీరు ఎవరి గురించి అయితే Manifest చేస్తున్నారో ఆ పర్సన్ ఎనర్జీస్ మీ గురించి అసలు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, నిర్ణయాలు ఏంటి, వారి నుండి వచ్చే ఛానల్ మెసేజెస్ అండి. మీరు ఎవరి గురించి అయితే Manifest చేస్తున్నారో ఆ పర్సన్ సోల్ ఎనర్జీస్ అనేవి మీ గురించి పాజిటివా నెగిటివా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మరి ఈ పర్సన్ మీకు ఏమవుతారో అండ్ మీరు వారి కోసం ఎందుకు Manifest చేస్తున్నారో, మరి మీరు Manifest చేసింది వారికి కనెక్ట్ అవుతున్నారా లేదా, అండ్ ఆ పర్సన్ నుండి వచ్చే సమాధానాలు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరి గురించి అయితే Manifest చేస్తున్నారో, ఎవరి గురించి అయితే కోరుకుంటున్నారో ఆ పర్సన్ యొక్క ఎనర్జీస్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. ఇవి సోల్ ఎనర్జీస్ అండి, ఆ పర్సన్ యొక్క సోల్ ఎనర్జీస్. సారీ, ఈ కార్డ్ దీంట్లో వచ్చేసినట్టు. ఆ పర్సన్ యొక్క సోల్ ఎనర్జీస్ ఎవరి కోసం అయితే Manifest చేస్తున్నారో ఆ person soul energies. Communication, divine marriage, manifest. Okay, చూడండి, third eye activity, astrological transit, journey, expect travel. ఇప్పుడు ఈ పర్సను మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఎట్ ప్రజెంట్ మూమెంట్ ఇప్పటి వరకు మీతో ఉన్న విభేదాలు కానీ, మనస్పర్ధలు కానీ, గొడవలు కానీ, సమస్యలు కానీ అన్నీ ఎండ్ అయిపోయినవి. ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో మీరు Manifest చేశారు కదా, ఈ పర్సన్ నుండి అసలు మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇవన్నీ జరగబోతున్నాయండి. ఈ పర్సన్ నుండి మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఈ పర్సన్ నుండి మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? సారీయా, లవ్ యూవా, అండ్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయటమా, లేదంటే వారికి మీకు ఉన్న మధ్య గొడవలు దూరం అవ్వటమా, థర్డ్ పార్టీ వారు దూరం అవడమా? మీరు ఏదైతే Manifest చేశారో ఇవన్నీ ఈ పర్సన్ నుండి మీరు అందుకోబోతున్నారు. ఈ పర్సన్ మీకు లవ్ you చెప్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారితోటి ఉండాలని అయితే అనుకోవట్లేదండి. అంటే మొత్తం గొడవలన్నీ మీకు మీ పర్సన్కి దూరం అయితే అవుతున్నాయి. మీకు తెలిసిపోతుందండి, ముందే తెలిసిపోతుంది. ఇప్పుడు మీ పర్సన్ మెసేజ్ చేస్తారు, మీ పర్సన్ పోస్ట్ పెడతారు, అంటే సోషల్ మీడియాలో ఈ టైంలో పోస్ట్ పెడతారు. అండ్ మీ పర్సన్ ఈరోజు కనిపిస్తారు, మీ పర్సన్ మాట్లాడతారు, మీ పర్సన్ మీ గురించి తెలుసుకుంటారు. మిమ్మల్ని చూడడం కానీ, మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అవ్వడం కానీ, మీరు ఏదైతే అనుకుంటారో ఇవన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయండి. అంటే జరిగే విషయాలు మీకు మనసుకైతే చెప్తాయి. అంటే ఏదో తెలుస్తుంది మీకు, ఈరోజు ఈ విధంగా ఉండబోతుంది అంటే మీ పర్సన్ ఇప్పుడు మీ మనసులో ఉన్న మాటలు మీ పర్సన్ వరకు కనెక్ట్ అవుతున్నాయండి. అంటే మీరు ఏదైతే అనుకుంటారో అదే జరుగుతుంది. మీ Manifest ఎనర్జీస్ కాస్త మీ పర్సన్కి, ఏ పర్సన్ అయితే మీరు Manifest చేస్తున్నారో ఆ పర్సన్ నుండి మీరు ఇలాంటి మెసేజెస్ అయితే అందుకోబోతున్నారు. అండ్ మీరు కోరుకునేది ఏంటి? డివైన్ మ్యారేజ్ కదా. త్వరలో ఈ లైఫ్ అన్నది మీకు నిజమవ్వబోతుందండి. మీ కోరిక నెరవేరబోతుంది. ఏంటంటే యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. మీరు ఏదైతే Manifest చేస్తారో, ఇక్కడ ఈ పర్సన్ మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా, లేదంటే ఈ పర్సన్ తోటి పెళ్లి బంధంగా ఉండిపోవాలనుకుంటున్నారా? అంటే ఇప్పుడు భార్యాభర్తలు విడిపోయి ఉన్నా మళ్ళీ కలిసే అవకాశం కూడా ఉందండి. డివైన్ మ్యారేజ్ ఇది. మీరు Manifest చేసినా ఇక్కడ డివైన్ అన్నవారు కలుపుతారు. అండ్ ఇప్పుడు లవర్స్ అనుకోండి, మీరు ఈ పర్సన్ని పెళ్లి చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎస్, ఈ పర్సన్ తోటే మీకు మ్యారేజ్ అయితే అవుతుంది. డివైన్ మ్యారేజ్ అండి. అంటే పెద్దల ఒప్పందంతో మ్యారేజ్ అయితే జరుగుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. మీ పర్సన్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ అయితే రావటం అయితే జరుగుతుందండి. ఇప్పుడు Manifest చేసింది నిజంగా ఉన్నది జరుగుతుందా, అసలు ఎలా ఉంటుందంటే జర్నీ అయితే ఎక్స్పెక్ట్ చేయరనమాట. నిజంగా ఇలా అనుకుంటే జరిగిపోతుందా అన్నట్టుగా మీరైతే ఏదైతే అనుకుంటారో అలానే న్యూ జర్నీ అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ పర్సన్ తోటి జర్నీ అనేది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్గా కూడా ఉంది. వీరి నుండి త్వరలో కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మీరు కోరుకున్నట్టు డివైన్ మ్యారేజ్ అయితే ఉందండి, జరుగుతుంది కూడా. ఇక్కడ చూసారు కదా, మీకు ఇప్పుడు ఈ పర్సన్ నుండి మీరు ఏవైతే కోరుకున్నారో, ఈ పర్సన్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తే బాగుండు అని మీరైతే అనుకుంటారు కదా. ఎస్, వారు అన్బ్లాక్ చేయటం కానీ, లేదంటే రిక్వెస్ట్ రావటం కానీ, మెసేజ్ కానీ ఫోన్ కానీ రావటం కానీ, మీకోసం స్టేటస్ పెట్టుకోవడం కానీ, సమ్ ఏదైనా జరగచ్చండి. అలానే ఇక్కడ డివైన్ మ్యారేజ్ పరంగా ఈ పర్సన్ వారంతటి వారు వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాం అనే ప్రపోజల్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది కదా, ఆ పర్సన్లో కూడా మార్పు అయితే వస్తుందండి. అంటే ఈ ఇయర్లో ఇక మ్యారేజ్ ఆలోచనలు అయితే వచ్చాయి. ఇంకా ఈ మ్యారేజ్ ఆలోచనలో కూడా మీరు కూడా కనెక్ట్ అయ్యారు. మరి మీరు కూడా ఇదే కోరిక కదా, వీరిని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు ఈ ఇయర్లో ఈ పర్సన్ తోటి ఇంకా లైఫ్ జర్నీ అనేది స్టార్ట్ అవ్వాలని ఎవరైతే కోరుకున్నారో జరుగుతుందండి. మీ Manifest చేసేది మీ పర్సన్ కూడా అలానే Manifest చేస్తున్నారు. న్యూ జర్నీ అయితే కావాలని అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. అండ్ మరి ఈ పర్సన్ కరెంట్ లైఫ్ ఎనర్జీస్ కూడా చూద్దాం అండి. మీరు Manifest చేసింది అయితే ఇలా ఉంది, ఇలా జరుగుతుంది. మరి ఈ పర్సన్ కరెంట్ లైఫ్ ఎనర్జీస్ కూడా చూద్దాం, అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, ఎలా ఉన్నారు, ఏంటి అని. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరి గురించి అయితే Manifest చేశారో ఆ పర్సన్ కరెంట్ లైఫ్ ఎనర్జీ ఏ విధంగా ఉంది, ఈ person current life energy, warriors of light. ఇదిగోండి, ఇవే ఎనర్జీ. ఇప్పుడు ఈ పర్సను హెలోన్గానే ఉంటున్నారండి. వారికి కావలసిన వారు వారి లైఫ్లో ఉండాలనుకుంటున్నారు. వారికి అయిన వారెవరో కాని వారెవరో అర్థమైంది. తనకంటూ ఒక లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్లో ఎవరు సరైన వారు అండ్ ఎవరిని వారి లైఫ్లో ఉండాలనుకుంటున్నారు, ఎవరిని దూరం చేస్తే వారి లైఫ్లో సంతోషంగా ఉండాలనుకుంటున్నారో కరెంట్ ఎనర్జీస్లో అయితే ఉన్నారండి. ఇప్పుడు ఈ పర్సన్ లైఫ్ ఎలా ఉందంటే ప్రతి ఒక్కరూ అడిగేవాళ్లే, మాటలు చెప్పేవాళ్లే, అవమానించేవాళ్లే, నిందలు వేసేవాళ్లే. వీరిని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు. పర్సన్ చాలా మాటలు అయితే పడుతున్నారండి. ప్రతిదీ అవతల వాళ్ళు అడుగుతుంటే వీరి దగ్గర ఎటువంటి సమాధానం అయితే లేదు. అంటే ఇప్పుడు ప్రజెంట్ వారి లైఫ్లో సంతోషంగా అయితే లేరు. వాళ్ళు మంచిగా ఉన్నా సరే చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో ఒక మాట అని అవమానించటం. ఇప్పుడు ఈ పర్సన్కి ఏమనిపిస్తుందంటే ఇప్పుడు వీరు ఇలాంటి మాటలు పడవలసిన అవసరం లేదు, అవతల వాళ్ళు మాటలు అంటున్నారు అంటే వీరిప్పుడు ఇప్పటికిప్పుడు ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. కానీ తీసుకునే నిర్ణయంలోని ఒక విధమైన భయం అండి. ఇప్పుడు ఈ 9 నెంబర్ వస్తుంది కదా, కొన్ని కొన్ని కాంబినేషన్స్ ప్రకారం ఇప్పుడు వీరు మాటలు పడుతున్నారు కదా, వారి మైండ్ సెట్ ఒక్కోసారి తీసి పడేసినట్టుంటాయి మాటలు, ఒక్కోసారి వారేంటి అని మనం పడ్డవేంటి అన్న ఆలోచన ఉంటుంది. ఒక్కోసారి వీళ్ళకి ఆ మాటలు పడలేక ఎక్కడికైనా వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఒక్కోసారి చచ్చిపోవాలనిపిస్తుంది, ఒక్కోసారి వారికి కావాల్సిన వారితోటి మాట్లాడాలనిపిస్తుంది, ఒక్కోసారి ఆ నిర్ణయానికి జీవితంలో తీసుకునే నిర్ణయం వారికి రైట్ పర్సన్ ఎవరో వాళ్ళతో మాట్లాడాలని, వారికి ప్రపోజల్ ఇవ్వాలని, లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేయాలని ఆలోచన అయితే వస్తుంది. అంటే గ్రహాల కాంబినేషన్స్ ప్రకారం ఈ పర్సన్ నిర్ణయాలు అయితే ఉంటాయండి. ఇప్పుడు చూడండి, ప్రజెంట్ వీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ విషయంలో ఇలా ఆలోచించడానికి కారణం కూడా ప్రజెంట్ కరెంట్ ఎనర్జీస్లో వీరు మంచిగా అయితే లేరండి. చుట్టూ ఉన్న వాళ్ళు టార్చర్ చేస్తున్నారు. లైఫ్ వీరు అందంగా ఉండాలని కోరుకున్నారు. ఇప్పటివరకు మిమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పటివరకు మిమ్మల్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ కొన్ని మాటలు వీరికి నచ్చట్లేదండి. మాటలు ఎన్నాళ్ళు పడాలి, వీళ్ళతో అవసరమా, వారి లైఫ్లో ఇలాంటి వారితో ఉంటే సంతోషంగా ఉండొచ్చు, ఇంకా పెళ్లి చేసుకుని వీళ్ళు ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉంటే సంతోషంగా ఉండగలం అన్న ఆలోచన వరకు వచ్చింది. ఇప్పుడు వీరు ఇన్ని మాటలు అన్నప్పుడు ఏదో ఒక నిర్ణయం కోపం మీద తీసుకోవచ్చు, బాధలో తీసుకోవచ్చు, అండ్ ఏదైనా సరే అక్కడ మిక్స్డ్ ఫీలింగ్స్ తోటి ఉన్న నిర్ణయాలు అయితే తీసుకోవచ్చండి. అలా ఈ పర్సన్ ఏంటి అంటే వీళ్ళకి ఇప్పుడు డివైన్ కనెక్షన్ అన్నది కనెక్ట్ అయ్యింది. అంటే ఇప్పుడు వారి మనసాక్షి చెప్పేది ఇప్పుడు సోల్లో ఎనర్జీస్ అనేది వెతుకుతున్నారండి. వారికి ఇప్పుడు ఈ వారు ఊహించుకుంటారనమాట. ఇప్పుడు వారు ప్రజెంట్ వీరితో పడుతున్నారు కదా మాటలు, ఈ లైఫ్లో వీరితో ఉంటే ఇలా మాట్లాడితే వారు ఎలా రెస్పాండ్ అవుతారు, వీరితో జీవితం ప్రపోజల్ చేస్తే వారితో లైఫ్ అన్నది అందంగా ఉంటుందా, కొంచెం ఊహించుకున్నాక జీవితం అన్నది ఊహించుకున్నాక నిర్ణయం అయితే తీసుకుంటారు. వాళ్ళకి అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారండి. ఇప్పుడు ఈ పర్సన్ ఏమంటున్నారంటే చాలా ఫ్రస్ట్రేట్ అయితే అవుతున్నారు. అంటే చాలా చికాకు చిరాకు వచ్చేస్తుంది. కరెంట్ అయితే వాళ్ళ లైఫ్ అనేది చాలా డిస్టర్బెన్స్గా అయితే ఉందండి. వాళ్ళకి అనిపిస్తుంది ఏంటంటే కొంచెం ఓర్పు ఉండాలి, సహనంగా ఉంటేనే వాళ్ళకి తీసుకున్న జీవితం కూడా అందంగా ఉండాలి, మంచిగా అనిపించాలి. ఇప్పుడు కోపం మీద తీసుకునే నిర్ణయము, ఒకళ్ళు భయపడి తీసుకునే నిర్ణయం, బాధలో తీసుకునే నిర్ణయం జీవితాంతం బాధపడేలా ఉండకూడదు. అలానే తప్పు చేసినట్టు ఉండకూడదు, నలుగురి చేత అవమానించు అదే మాటలు పడేలా ఉండకూడదు. ఒక నిర్ణయం తీసుకున్నామంటే ఇంకా వెనక్కి రాకూడదు, మళ్ళీ దీని గురించి ఆలోచించకూడదు. ఇలా వాళ్ళు తీసుకునే ఆలోచన కరెక్ట్గా ఉండాలనేది అనుకుంటున్నారు. మీరు Manifest చేశారు కదా ఈ పర్సన్ గురించి, ఆ పర్సన్ కూడా మీ విషయంలో ఇలానే అనుకుంటున్నారండి. మీతో మాట్లాడితే ఇక్కడితోటి ఈ గొడవలన్నీ సద్దుమణిగిపోతాయి. ఈ థర్డ్ పార్టీ వారి గురించి అయితే ఎప్పుడైతే తెలుసుకున్నారో, గొడవలు అయితే ఎప్పుడైతే జరిగాయో మీకు కనెక్ట్ అయిపోయి మీకు సారీ చెప్పడం, అండ్ ఇప్పుడు మీరు వారికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, కేరింగ్, ఎఫెక్షన్, వీటిలన్నింటిలో లవ్ you చెప్తున్నారు. అండ్ మీకు ఈ పర్సన్కి కొంచెం మనస్పర్ధలు అయితే ఉండే కదా, ఈ మనస్పర్ధల విషయంలో మీతో కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. ఇలా మీతో ఇలా కమ్యూనికేషన్ చేసి క్లారిటీగా మీతో మాట్లాడాలని అనుకుంటున్నారండి. ప్రజెంట్ అయితే వీరికి సుఖం దుఃఖం లేని లైఫ్లా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, బీ ఇన్ ప్రజెంట్ మూమెంట్, వీళ్ళు ప్రజెంట్ జరుగుతున్న లైఫ్ అనేది ఎండ్ అయిపోయింది ఇక్కడితోటి. ఇప్పుడు దాకా లైఫ్ బాగుంది, అంతా మంచిగా జరుగుతుంది అనుకున్న వాళ్ళకి ఇవన్నీ మళ్ళీ మొదలయ్యాయండి. టార్చర్, మెంటల్ టార్చరు, చిరాకు చికాకు తెప్పించే మాటలు, ఇవన్నీ అవసరమా? జీవితంలో ఏదో ఒకటి నిర్ణయం తీసుకోకపోతే ఇలాంటి మాటల నుండి తప్పించుకోవచ్చు. వీరి వల్ల మాటలు అనిపించుకోవసరం లేదు. లైఫ్లో ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకున్నామంటే వారికి నచ్చిన లైఫ్ అన్న ఉండాలి, వారిని బాగా చూసుకునే వాళ్ళు ఉండాలి, వారు ఎలా ఉండాలి లైఫ్ అనేది డిజైన్ చేసుకున్నారో అలాంటి లైఫ్ అనేది కావాలని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ డివైన్ మ్యారేజ్ అయితే కోరుకుంటున్నారండి. మీరు Manifest చేసినట్టు ఇది నిజం అవ్వబోతుంది. ఇదిగోండి 9 నెంబర్ వచ్చింది కదా, ఈ 2025లో ఈ పర్సన్ తోటి మీకు మ్యారేజ్ అయితే అయిపోతుంది. మీరు Manifest చేశారు ఇదే అనుకుంటా, ఇదే జరుగుతుంది. కమ్యూనికేషన్ కూడా వస్తుంది. నెక్స్ట్ రీడింగ్ వచ్చేసి ఈ పర్సన్ నుండి ఛానల్ మెసేజెస్. ఈ పర్సన్ మీతో ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్తున్నారు, దీనికి సంబంధించి మెసేజెస్ అనమాట. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఛానల్ మెసేజెస్ అంటే వారు వీరితోటి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు, వారి మనసులో మాటలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఇచ్చే సమాధానాలు. ఈ పర్సన్ చూడండి, this feelings are eating alive. ఇప్పుడు ఈ పర్సను ఆలోచనలన్నీ తినేస్తున్నాయి. మీ గురించి 24/7 ఆలోచిస్తూనే ఉన్నారండి. మీతో ఉన్న గతం వారు కనెక్ట్ అయిపోయి మళ్ళీ ఇదే లైఫ్ కావాలనుకుంటున్నారు. మీ కేరింగ్ నచ్చింది అండ్ మీ జెన్యున్ ఎమోషన్స్ కానీ అండ్ వారితో ప్రవర్తన కానీ ఇవన్నీ వీరికి నచ్చాయనే వారు అనుకుంటున్నారండి. మీతో ఉన్న జీవితం మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు. ఇక్కడ మీరు చాలా చాలా గుర్తొస్తున్నారండి. మీ మెమరీస్ అంతా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఇంకా వాళ్ళు కంటికి మీరే కనిపిస్తున్నారు. మీ నేమ్స్ కానీ అండ్ మీ డ్రెస్సింగ్ సెన్స్ కానీ మీకు సంబంధించిన ఫుడ్ కానీ ఇవన్నీ వారికి కనెక్ట్ అయిపోయాయి. ఇవే గుర్తొస్తున్నాయి. మీకు ఏవేవి ఇష్టాలో, మీతో ఎక్కడికెక్కడికి వెళ్ళారో అండ్ మీరు వీరితో ఏం మాట్లాడారో, అసలు ఇలాంటి ఇవన్నీ వారికి ఇప్పుడు గుర్తొస్తున్నాయి. ఇప్పుడు ఈ పర్సన్ ఏమంటున్నారంటే మీ ఆలోచనలన్నీ ఇవన్నీ తినేస్తున్నాయంట. And next it's hurt so much. ఈ పర్సను చాలా బాధపడుతున్నారంటండి. అంటే ఎదుటి వాళ్ళు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పినప్పుడు అవతల వాళ్ళ మాటలు వీళ్ళు బాధపడుతున్నారు. అండ్ మళ్ళీ ఈ అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని ఏదో ఒకటి అంటుంటే వీరు కూడా బాధపడుతున్నారంటండి. అంటే మీ గురించి ఏదైనా మాట్లాడినా అండ్ ఏదైనా చెప్పినా ఈ పర్సన్కి నచ్చట్లేదు. మీ గురించి ఏదైనా మాట్లాడారనుకోండి, అది మిమ్మల్ని ఏదో అనరాని మాట అంటే వీళ్ళు బాధపడుతున్నారు. అండ్ అలానే మీరు వారిని యాక్సెప్ట్ చేయరు, మీరు వారితో మాట్లాడరు అని ఎవరైనా అంటే బాధపడుతున్నారు. ఇలా ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూడండి, ఇప్పుడు ఈ పర్సన్ వీరంతట వీరే వచ్చి ఏదైనా చెప్పినా మాట్లాడినా మీ రెస్పాండ్ ఎలా ఉంటుంది, వీరన్న మాట మీరెలా రెస్పాండ్ అవుతారు, అండ్ వీరిచ్చే ప్రపోజల్ మీరు యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అన్నది భయం. ఇప్పుడు వీరు ఏదో చెప్పాలనుకుంటున్నారండి, ప్రయత్నిస్తున్నారు. చెప్పాలా వద్దా, చెప్తే ఏమవుతుంది, మీరేం మాట్లాడతారు, మీరేమంటారు అన్న భయం కూడా వీరిలో అయితే ఉంది. ఈ పర్సన్కి బుర్ర పనిచేయట్లేదండి, మైండ్ ఆబ్సెంట్గా ఉంటున్నారు. ఎందుకంటే ఆలోచనలన్నీ మీ చుట్టూనే తిరుగుతున్నాయి. కొన్ని కొన్ని విషయంలోనే హర్ట్ అవ్వటం అన్నమాట. ఇప్పుడు ఎవరో ఏదో చెప్తున్నారు మీ గురించి, మీరైతే వీరిని యాక్సెప్ట్ చేయరని, మీరు వారితో మాట్లాడరని, మీతో మ్యారేజ్ కాదని, మీరు వారిని లవ్ చేయట్లేదని, మీరు వారిని మర్చిపోయారని, ఇలా ఎవరెవరో ఏదేదో మాట్లాడుతుంటే అవి మీ పర్సన్కి బాధ పెట్టేలాగా అనిపిస్తున్నాయండి, హర్ట్ చేసేలా మాటలు అన్నట్టుగా అనిపిస్తుంది. ఒకవేళ మీరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే చాలా హర్ట్ అవుతారని ఇదొక భయం వాళ్ళు ఊహించుకుంటున్నారు, మీ మాటలు కానీ మీ ప్రవర్తన కానీ. వీరికి ఎందుకు ఇవన్నీ చెప్పడం అవసరమా, చెప్తే ఏమొస్తుంది, చెప్పకపోతే ఏమవుతుంది, ఇలా మాట్లాడుతున్నారు. కానీ ఏదైనా సరే ముందు మీకు ఉన్నది ఉన్నట్టు చెప్పేయాలండి. ఈరోజు ఇలా చెప్తే బాధపడినా మీరు వద్దన్నా ఒక క్లారిటీ అన్నది ఉంటుంది. అలా కాకుండా ఈ నిజాన్ని దాచి వీళ్ళు మీతోటి ప్రపోజల్ చేసి, మీకు ప్రపోజల్ చేసి మీరు యాక్సెప్ట్ చేశాక అసలైన నిజం దాచి తర్వాత మీకు తెలిస్తే మళ్ళీ ఇదొక బాధ కదా, అసలు మీతో చెప్పాలా వద్దా అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. వీరు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారండి, మరి ఏం నిజం చెప్పాలనుకుంటున్నారో నిజమంటే ఇప్పుడు 1000 అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయాలనుకుంటారు, పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఈ విషయంలో ఈ పర్సన్ ఆలోచన ఏంటి అంటే, ఇప్పుడు మీరు వారితో ఉండాలన్నా ఒక అబద్ధం అయితే చెప్పాలి. ఉన్న నిజం చెప్తే మీరు దూరం అయిపోతారేమో, మీరు చెప్తే దూరం అవుతారో కాదంటారో వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. ఇలా ఇదండి. మేబీ మీకన్నా ఏజ్ తక్కువ, ఏజ్ ఎక్కువ, లేదంటే వీళ్ళకి ఏ ఆస్తులు లేవో, లేదంటే వీళ్ళకి ఎవరైనా పాస్ట్ ఉందో, సమ్ ఏదైనా సరే వీళ్ళ మనసులో మాత్రం మీ మీద మంచి ఎమోషన్స్ అయితే ఉన్నాయండి. కానీ ఇప్పుడు వీరిని మీరు యాక్సెప్ట్ చేయరేమోనన్న భయం అనేది ఉంది. చూడండి, నేను చెప్పాను కదా, ఈ ఎనర్జీ ఎక్కడికి వెళ్ళినా మీరే గుర్తొస్తున్నారు. అండ్ మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారండి ఈ పర్సను. వాళ్ళు చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మీ మాటలా వినిపించడం, మీ పేరు వినిపించడం, అండ్ మీకు ఇష్టమైన ఫుడ్ కనిపించడం, ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు అండ్ ఎక్కువ తలుచుకుంటున్నారు. తలంపు ఎక్కువ ఉందండి, స్టక్ అయిపోయారనమాట. ఎటు చూసినా మీరే ఉన్నారు, స్టక్ ఎనర్జీలు అయితే ఉండిపోయారు. ఇప్పుడు మీతో మాట్లాడాలనిపిస్తుంది, మాట్లాడలేరు. మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, కానీ అవకాశం లేదు. ఇప్పుడు ఏంటి ఇలా ఈ పర్సన్ అయితే అంటున్నారు, అనుకుంటున్నారు. నెక్స్ట్ వాళ్ళు ఏమనిపిస్తుంది, ఒకవేళ మీరు వారిని కాదంటే ఇంకా వాళ్ళకు వాళ్ళు లైఫ్ అనేది చూసుకోవచ్చు, కానీ ఈ మాట డైజెషన్ చేసుకోలేరు. కానీ వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవాలి కదా. మీరు ఏమన్నా సరే యాక్సెప్ట్ చేసే అంత ధైర్యం లేకపోయినా సరే కొంచెం అడ్జస్ట్ అయ్యి లైఫ్ తీసుకుంటారని వారి కోసం వాళ్ళు ఆలోచించుకుంటారన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. వారు ఏమంటున్నారు, కానీ మీ విషయంలో మిమ్మల్ని చేజార్చుకోకూడదు, మీరు వారికి సొంతం అవ్వాలి, వారి లైఫ్లో ఉండాలి, అండ్ వీరు ఇచ్చిన ప్రపోజల్ మీరు యాక్సెప్ట్ చేయాలి, ఇక నుండి ఎలోన్గా ఉండకూడదు. అంటే వీరికంటూ ఒక పర్సన్ ఉండాలి, మంచైనా చెడైనా పట్టించుకునే వాళ్ళు ఉండాలి, వీరి కష్ట సుఖాలు కూడా చెప్పుకునే వాళ్ళు ఉండాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే అనుకుంటున్నారు. ఇక్కడ నుండి వీళ్ళు ఒంటరి వారు కాదని ఇప్పుడు ఈ ప్రపోజల్ వల్ల మీరు వారి లైఫ్లో ఉండాలనే కోరుకుంటున్నారు. ఇదండి ఈ పర్సన్ మాటలు. ఇదిగోండి, మీరు ఒకవేళ ఏదైనా చెప్పినా డ్రామాలు వేస్తావా, డ్రామా మాటలా అన్నట్టుగా మాట్లాడతారేమో అని భయం, వీళ్ళు నమ్మకపోతారేమో, నమ్మి ఇప్పుడు ఎటువంటి మాటలు చెప్తే మీరు నమ్ముతారు, అసలేంటి వీరికి అర్థం కావట్లేదు, ఇదంతా డ్రామా అనుకుంటారేమోనని ఫీల్ అవుతున్నారండి. కానీ మీ గురించి అసలు ఆలోచనలు అయితే నానా రకాలుగా ఉంటున్నాయి, పాజిటివ్ ఉంటున్నాయి, నెగిటివ్ ఉంటున్నాయి. ఇప్పుడు వీరు ఏదో చెప్పాలనుకుంటున్నారు, ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. ఆ ప్రపోజల్ మీరు యాక్సెప్ట్ చేస్తే జీవితం ఇలా అందంగా ఉంటుంది, హ్యాపీ. అలా కాకుండా మీరు మాటలతో బాధ పెట్టి హర్ట్ చేస్తే ఇంకో రకంగా ఉంటుంది. ఇలా 24 గంటలు ఇదే ఆలోచనలండి. మీరు పాజిటివ్గా రెస్పాండ్ అవుతే లైఫ్ ఎలా ఉంటుంది, వీరిని రిజెక్ట్ చేస్తే లైఫ్ ఎలా ఉంటుంది. ఇలా ఇప్పుడు వీరు ఏదైనా చెప్పినా కొంచెం ఓవర్ అనిపించవచ్చు, అంటే డ్రామాలు వేస్తున్నారా, డ్రామా మాట్లాడుతున్నారా అన్నట్టుగా మీరు మాట్లాడచ్చేమో, మీరు వారిని నమ్ముతారా లేదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ పర్సన్ మనసులో అయితే మీ మీద ప్రపోజల్ అయితే ఉందండి. మీరు Manifest చేస్తారు కదా, ఈ పర్సన్ నుండి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఈ పర్సన్ మాటలు కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి, కానీ మీతో మాట్లాడడానికి భయపడుతున్నారండి. మీరు వారిని స్టక్ చేసేసారు. మిమ్మల్ని ఎక్కువ తలుచుకోవటం, మీ గురించి ఎక్కువ ఆలోచనలు ఎక్కువైపోవటం, చాలా చాలా ఆలోచించడానికి కారణం కూడా మీరే. మీరు Manifest చేసిన ఎనర్జీస్ వీరికి కనెక్ట్ అవుతున్నాయి. వీరికి మీ మీద నిజమైన ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. మీ విషయంలో డ్రామాలు అయితే ఆడట్లేదు. మీరు అంటారు కదా, ఈరోజు పెళ్లి చేసుకుంటా అంటారు, రేపొద్దుట మళ్ళీ ప్లేట్ ఫిరాయించేస్తారు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మీ విషయంలో ఏమీ చేయలేరు అండ్ తప్పించుకుంటారేమో అన్న మీ భయం కూడా ఉంటుంది కదా. అలా కాదని చెప్పి వీరు ఉన్నది ఉన్నట్టు చెప్పాలనుకుంటున్నారు, నిజమైతే చెప్పాలనుకుంటున్నారండి. మీరు వారితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఎటువంటి డ్రామాలు అయితే చేయట్లేదు. మీ గురించి ఓవర్ థింకింగ్ అయితే ఈ పర్సన్ చేస్తున్నారు. మీరు ఏ పర్సన్ గురించి అయితే Manifest చేస్తున్నారో ఆ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారండి. లైఫ్లో మీతో జర్నీ చేయాలనుకుంటున్నారు, డివైన్ బంధంగా కోరుకుంటున్నారు. మరి ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇలా మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇలా మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. అండ్ ఇంకో విషయం ఏమిటంటే, మనం ఇంకోటి న్యూ డెక్ అయితే తీసుకున్నాము. ఇది చాలా బాగుంటుంది రీడింగ్ వచ్చేసి, కానీ ఇది చాలా కష్టం అండి. ఈ రీడింగ్ అనేది చాలా కష్టం. ఇది sun and moon energies reading అనమాట. దీని గురించి నెక్స్ట్ రీడింగ్లో అయితే ఉంటుందేమో, మేబీ ఈ వీక్లో ఎనీ టైం ఆ ఎనర్జీస్ కార్డ్స్తో రీడింగ్ అయితే ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే, దీంతో కూడా మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చండి. ఫ్యూచర్ గురించి కూడా. అంటే ఇప్పటి వరకు ఈ కార్డ్స్ తోటి ఫ్యూచర్ చెప్పడం అయితే ఇదొకటి లెక్క, అదైతే ఇంకా చాలా బాగుంటుంది, యాక్యురేట్గా వస్తుందండి రీడింగ్ అనేది, చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఫేవర్గా అనిపిస్తుంది అది ఎనర్జీస్ అనేవి. సో అంటే మీ లైఫ్కి కొంచెం ఫేవర్ ఇవ్వడం, కెరీర్ కానీ సంథింగ్ ఏ ప్రశ్న వేసినా మీకు యాక్యురేట్గా సమాధానాలు అయితే ఇస్తాయి.
ఇదండి ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతున్నాయి. ఛానల్ సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you, thank you so much అండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తారో మన ఛానల్లో అంత మంచి మంచి కంటెంట్స్ అయితే ఉంటాయి. Please support me. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Thank you to all అండి. Thank you so much.